దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారు అని నేను విశ్వసిస్తున్నాను. మీ కొరకు మేము అనుదినం ప్రార్థన చేస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, ఈ దినం ప్రభు మనకిచ్చిన విలువైన, అమూల్యమైన, శ్రేష్టమైన మాటలను మనం చదువుకుందాం. ఆదికాండం ఆరో అధ్యాయం ఐదు నుండి కొన్ని వాక్యాలు నేను చదువుతున్నాను, జాగ్రత్తగా గమనించండి. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకొన్ని వాక్యాలు మనం చదువుకుంటూ వెళ్తే చాలా అద్భుతమైన సత్యం ఇక్కడ రాయబడి ఉంది. యెహోవా సంతాపము నొందెను అనగా యెహోవా దుఃఖపడెను, బాధపడెను. ఇక్కడ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం కొద్దిగా జాగ్రత్తగా ఆలకిస్తే, ఎందు నిమిత్తమై దేవుడు సంతాపపడుతున్నాడు, ఎందు నిమిత్తమై దేవుడు దుఃఖపడుతున్నాడు, ఆయన దుఃఖపడితే ఎంత నష్టం కలుగుతుందో, ఎలాంటి పరిస్థితులు ఏర్పడతాయో, ఎంత భయంకరమైన పరిణామాలు ఉంటాయో మనం లేఖనాల్లో గమనిస్తే, ఇక్కడ దేవుడే కొంతమందిని చూసి చాలా దుఃఖపడుతూ సంతాపపడుతున్నాడు. ఎందుకు అనంటే, వారిని నేను సృష్టించినందుకు, వారిని నేను పుట్టించినందుకు నేను సంతాపపడుతున్నాను అంటున్నాడు. ఎందుకయ్యా నువ్వు అంత సంతాపపడుతున్నావు అనంటే, వారు నా మాట వినక వారు చెడు నడత నడిచినందుకు, వారు నా మాట వినక దేవుని మాట లోబడక వారు విచ్చలవిడితనంగా వారు ప్రవర్తించినందుకు దేవుడే వారి నిమిత్తమై దుఃఖపడుతున్నాడు. ఇంకా కొద్దిగా మాటలు మనం చదువుకుంటూ వెళ్తే ఏడో వాక్యం గమనించండి. నేను వారిని సృష్టించినందుకు సంతాపము నొంది ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు కొద్దిగా జాగ్రత్తగా ఆలకిస్తే, నేను వారిని సృష్టించినందుకు సంతాపపడుతున్నాను అని అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ మూలంగా దేవునికి దుఃఖం కలుగుతుందా? నీ వలన దేవుడు సంతోషపడుతున్నాడా? ఈ రెండు మాటలు మన ముందు నిలబడినప్పుడు నీవు నీ మనస్సాక్షి మీద, నీ హృదయం మీద చేతులుంచి నీవు నిన్ను బట్టి లేదా నీ కుటుంబాన్ని బట్టి దేవునికి సంతోషం కలుగుతుందా? లేకపోతే నిన్ను పుట్టించినందుకు, నిన్ను సృష్టించినందుకు దేవుడు సంతాపపడుతున్నాడా అనే మాటలు మనం ఆలోచన చేయాల్సిన విషయం.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేశమంతా గడగడలాడిపోతుంది, ప్రపంచం గడగడలాడిపోతుంది, రాష్ట్రాలు గడగడలాడిపోతున్నారు, ధనవంతులు గడగడలాడిపోతున్నారు. ఎందుకు? కారణం ఏంటంటే దేవుని యొక్క కోపం వలన దేవుడు తన వారి మీద దుఃఖపడి, నేను పుట్టించిన వారే నన్ను దుఃఖపెడుతున్నారు, నన్ను దుఃఖపరుస్తున్నారు అని ఆయన సంతాప పడబట్టి ఈ భయంకరమైన తెగులు ప్రతి మానవుణ్ణి వణికించేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు రెండు చేతులు జోడించి ఒక సేవకునిగా నేను బ్రతిమిలాడుకునేది ఏంటంటే, నిన్ను బట్టి నీ కుటుంబాన్ని బట్టి మనం ఆరాధిస్తున్న దేవుడు సంతాపపడడం కాదు, సంతోషించాలి. ఈరోజు ఆయనను సంతోషించే కార్యాలు నువ్వు చేయగలుగుతున్నావా? ఆయన నిన్ను బట్టి సంతోషపడే కార్యాలు నువ్వు చేయగలిగితే నా దేవుడు ఎవరో తెలుసా? ఇక్కడ మరొక్క మాటను మనం గమనిస్తే, అయితే అని రాయబడి ఉంది. అక్కడ ఆగి ఆలకిస్తే దేవుడు ఒక వ్యక్తిని బట్టి చాలా సంతోషపడుతున్నాడు, కానీ మిగిలిన వారిని బట్టి సంతాపపడుతున్నాడు. ఎందుకు ఈ వ్యక్తిని బట్టి సంతోషపడుతున్నాడు అనే మాటను గమనిస్తే, నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడాయెను. అంత మాత్రమే కాదు, నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడును తన తరములలో నిందారహితుడనై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ రెండు గ్రూపుల వారిని చూస్తున్నాం. ఒక గ్రూపు వారి గురించి ఆయన అంటున్న మాట ఏంటంటే, నేను వారిని పుట్టించినందుకు సంతాపపడుతున్నాను అంటున్నాడు. మరొక్క కుటుంబం వైపు ఆయన దృష్టి నిలిపి అంటాడు, ఇతన్ని బట్టి నేను సంతోషపడుతున్నాను అంటున్నాడు. సంతాపపడడం, సంతోషపడడం కారణం ఏంటి? సంతాపానికి కారణం ఏంటంటే, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొందెను. అంటే ఇక్కడ నరుల యొక్క స్వభావం, మానవుని యొక్క స్వభావం, మనిషి యొక్క చెడుతనాన్ని బట్టి దేవుడు సంతాపపడుతున్నాడు. దేవుడు ఒక వ్యక్తిని పుట్టించింది కారణం ఎందుకో తెలుసా? ఆయనను స్తుతించడానికి, ఆయన కొరకు బ్రతుకుతారని, ఆయన కొరకు జీవిస్తారని, ఆయన యొక్క సువార్తను ప్రచురము చేస్తారని. మరి ఈరోజు నిన్ను పుట్టించడానికి కారణం ఏంటో తెలుసా? నిన్ను బట్టి ఆయన నామానికి మహిమ కలగాలి. నీ కుటుంబాన్ని బట్టి ఆయన నామానికి స్తుతి, ఘనత, మహిమ కలుగునట్లుగా నిన్ను పుట్టించి ఉన్నాడు. ఇప్పుడు పుట్టించిన దేవుణ్ణి నీవు సంతోషపరుస్తున్నావా? లేకపోతే ఆయన్నే నిన్ను పుట్టించినందుకు ఇతని వలన నాకు సంతాపం, ఇతని వలన నాకు దుఃఖం అని నా దేవుడు నీ గురించి అంటున్నాడా? ఒకసారి ఆలోచన చేయండి ప్రియ దేవుని బిడ్డలారా. ఇక్కడ నోవాహు గురించి చెప్తున్న చక్కని మాట ఏంటంటే, ఈ తరములన్నిటిలో ఇతను ఒక గొప్ప నీతిమంతుడు అని దేవుడు పలుకుతున్నాడు. చూడండి ఆ మాటలు చూడండి. నీతిపరుడను తన తరములలో నిందారహితుడనై ఉండెను, అతను దేవునితో కూడా నడిచెను. ఈరోజు ఎవరితో కూడా నీవు నడుస్తున్నావు? నీవు నడవలసినది ఆయనతో కూడా నువ్వు నడవగలిగితే, ఒక నీతిమంతుడు అని ఒక పేరు సంపాదించుకోగలిగితే, నా దేవుడు ఎవరో తెలుసా? వర్షాన్ని కుమ్మరించి ఆ దేశాన్ని మొత్తం ముంచి వేస్తే ఎవడునూ బ్రతకలేదు. కానీ నోవాహు కుటుంబాన్ని దేవుడు ఎలా కాపాడినాడో తెలుసా? ఒక ఓడను సిద్ధము చేసి తనను తన కుటుంబాన్ని ఆ ఓడలోకి ఎక్కించి ఆ ఓడలో ఉన్న నోవాహు కుటుంబాన్ని ఆయన కాపాడగలిగిన దేవుడై ఉన్నాడు. ఈరోజు నీవును నీ కుటుంబం కాపాడబడాలంటే ఒక ఓడలోనికి నువ్వు రావాలి. ఆ ఓడలోనికి నువ్వు ఎప్పుడు ప్రవేశింపబడతావంటే నీవు ఒక నీతిమంతుడిగాను ఒక యథార్థమైన వంతుడిగాను దేవునితో నడిచే వ్యక్తివైతే నా దేవుడు ఎవరో తెలుసా? నిన్ను చేయి విడవక అంతమందిలో నోవాహును తీసుకొచ్చి ఓడలోకి ఎక్కించినట్లుగా నిన్ను కూడా నా దేవుడు ఎక్కించి నిన్ను కాపాడునుగాక. ఈ మాటలు విన్నప్పుడు ఒక రోషము తెచ్చుకుందాం, ధైర్యము తెచ్చుకుందాం, బలపరచబడదాం. నోవాహు వలె ఒక నీతిమంతునిగా దేవునితో నడవడానికి సిద్ధపడదాం. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన యేసు ప్రభువా, నీకు స్తోత్రము స్వామి. చక్కని అమూల్యమైన విలువైన శ్రేష్టమైన మాటల చేత మీరు మమ్మలను ధైర్యపరిచి బలపరిచినందుకై స్తోత్రం. మేమేమై ఉన్నామో అది కేవలము నీ కృప స్వామి. ఈరోజు మేము బ్రతికి ఉన్నామంటే, మీ ఓడలో మేము ఉన్నామంటే, మేము మీతో నడుస్తున్నాము గనక మీరు మమ్మలను కాపాడుతూ ఉన్నారు. నోవాహును ఏ విధంగా మీరు కాపాడున్నారో మమ్మలను మా కుటుంబాన్ని కూడా మీరు ఆ విధంగా కాపాడి నడిపించమని, ఎందరైతే ఒక మంచి తీర్మానము చేసుకుంటున్నారో వారందరినీ మీరు బలపరచమని ప్రార్థిస్తూ యేసయ్య నామాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవిచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదినే మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.